హాయ్ అండి, welcome to our channel my crazy world. ఇవాళ అయితే మనము నేతితో చేసిన నువ్వులుండలు అయితే చూద్దామండి. ఇవి హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఎస్పెషల్లీ అమ్మాయిలకు చాలా మంచిది. యంగ్స్టర్స్కి అయితే కంపల్సరీ ఇవ్వాల్సిన ఫుడ్ అండి ఇది. ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటిదాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో నువ్వులు వేసుకొని బాగా వేపుకోవాలండి. కాస్త వేపుకున్నాక చూసుకుంటూ ఉండాలి మాడిపోకుండా. ఈ నువ్వులు అనేది బాడీలో బోన్ స్ట్రెంగ్త్కి చాలా మంచిదండి. నువ్వులని డ్రై రోస్టే చేయాలండి. లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ అలా పడుతుందండి నువ్వులు వేగటానికి. అలా వేగిన నువ్వులని మనము పక్కన ఒక ప్లేట్లో అయితే తీసి ఉంచుకోవాలి. మళ్ళీ కాస్త ప్యాన్ పెట్టుకొని మళ్ళీ మనం డ్రై ఫ్రూట్స్ కూడా రోస్ట్ చేసుకోవాలండి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా అన్నీ రోస్ట్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే sunflower seeds, watermelon seeds, ground nuts అవి కూడా యాడ్ చేసేస్తానండి. ఎందుకంటే పక్కన ఇస్తే పిల్లలు తినరు. సో ఇలాంటి వాటిల్లో అయితే వాళ్ళకి అవన్నీ కనిపించవు కాబట్టి వాళ్ళు తినేస్తారు ఈజీగా. వాటిని కూడా మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని అవి కూడా ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలండి. వాటిని అలా కాసేపు అలాగే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టేసుకోవచ్చు. ఈలోగా మనము బెల్లం అయితే దంచి పెట్టుకుందామండి. బెల్లం పౌడరీగా అయినా వేసుకోవచ్చు, లేదంటే మనం పాకం పట్టైనా వేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడైతే వీడియోలో నేను పౌడర్గా చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. పాకంలాగా పట్టేసుకుంటే నెయ్యి అవసరం ఎక్కువ ఉండదండి. ఇలా పౌడర్ లాగా చేసుకుంటే నేతితో మనము మంచిగా ఉండలు కట్టుకోవచ్చు. ఈ విధంగా మనము అన్ని సీడ్స్ మిక్స్ చేసి గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకుంటే మీరు అన్నీ సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకోవచ్చండి. తర్వాత అన్నీ కలిపి పౌడర్గా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇందులోనే బెల్లం కూడా వేసేసి మనము బ్లెండ్ చేసేసుకోవచ్చు బాగా. సో బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ సీడ్స్లో ఉన్న ఆయిల్ అనేది మనకు లడ్డూలు చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది, లేకుంటే పొడి పొడిగా ఉండిపోతుంది. ఈ విధంగా అయితే మనము మంచిగా అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవాలండి. ఒకవేళ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ మీరు చేసుకోవాలి అనుకుంటే అన్నీ సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టేసుకొని అన్నీ ఒక బౌల్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అయితే మనం మధ్యలో లిడ్ ఓపెన్ చేసుకొని అంతా మళ్ళీ మధ్యలో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. మంచిగా బాగా స్మూత్గా చేసుకోవాలి. మొత్తం అంతా బ్లెండ్ చేసేసేసుకొని ఒక బౌల్లోకి అయితే మనము తీసివేసుకోవాలండి. ఈ విధంగా అయితే మనము ఒక బౌల్లోకి తీసేసుకొని ఉండలు చుట్టేసుకోవాలండి. మనం అన్ని సీడ్సే యూస్ చేసాం కాబట్టి అందులో ఆల్రెడీ ఆయిల్ కంటెంట్ అనేది ఉంటుంది సీడ్స్ కాబట్టి. సో మనం ఇంకా బైండ్ చేసుకోవడానికి చేతికి కొద్దిగా నెయ్యి తడుముకుంటూ మనం మంచిగా లడ్డూల్లాగా ఉండల్లాగా చేసేసుకోవాలండి అన్నీ. ఈ ఉండలు అయితే హెల్త్కి చాలా మంచిదండి. డైలీ ఒకటి తీసుకున్నా కూడా మంచిదే హెల్త్కి. బోన్స్ యొక్క స్ట్రెంగ్త్కి బాగా యూజ్ అవుతాయి. చూడండి, ఈ విధంగా అయితే మనము అన్నీ ఉండలు కట్టేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టపడే రకంగానే ఉంటాయి. వీటినైతే మనము 2-3 వీక్స్ వరకు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, బాగుంటాయి. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. Bye అండి.